హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Valli gardening vlogs. Friends, అందరూ బాగున్నారు కదండి. మనకి ఈరోజు వీడియో ఏంటంటే, మనకి ఈ సమ్మర్లో అన్ని రకాల మొక్కలకి పువ్వులు బాగా పూయాలంటే ఏం చేయాలి, ఈ వేడి నుంచి మన మొక్కల్ని కాపాడుకోవాలంటే ఎటువంటి fertilizers ఇవ్వాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియో ఎక్కడ మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు ఎంకరేజ్మెంట్ అందించినట్టు ఉంటుంది. నెక్స్ట్ ఈ వీడియో మరికొంతమందికి అయితే ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఈ వీడియోలో మనం తీసుకోవాల్సింది రైస్ వాటర్. నేను ఒక 1 లీటర్ రైస్ వాటర్ తీసుకుని 4 రోజులు అయితే ఫర్మెంట్ చేశానండి. ఫర్మెంట్ చేయడం అంటే ఏం కాదు, 4 రోజులు మూత పెట్టి పక్కన వదిలేయడమే. ఈ 4 రోజుల తర్వాత అయితే రైస్ వాటర్ మీద మనకి ఒక తెడ్డులా కడుతుంది. ఇప్పుడు ఈ రైస్ వాటర్లో ఒక 50 గ్రామ్స్ పల్లీల పౌడర్, ఒక 50 గ్రామ్స్ నల్ల నువ్వుల పౌడర్, ఒక 30 గ్రామ్స్ ఆవ పిండి, ఈ మూడు ఇచ్చి ఒక కర్ర సహాయంతో బాగా కలపాలండి. మనకి నల్ల నువ్వులు అయితే ఫుల్ కాల్షియం ఉంటుంది. అలాగే ఆవపిండిలో అయితే మనకి కాయ పూత మంచి సైజులో రావడానికి అయితే ఉపయోగపడుతుంది. మనం ఈ కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 6 గంటలు వదిలేయాలండి. 6 గంటల తర్వాత అయితే మనకి fertilizer అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం డైల్యూషన్ చేసుకోవడమే. మనం 1 లీటర్ fertilizer రెడీ చేసుకున్నాం కదా, దీనికి ఒక 5 లీటర్ల నీళ్లు కలుపుకుని మన మొక్కలన్నిటికీ ఇచ్చుకోవడమేనండి. కావాలంటే మీరు ఈ గ్రౌండ్నట్ పౌడర్ అది కూడా మనం ఇంకో రోజు మీరు ఫర్మెంట్ చేసుకుని అయితే ఇచ్చుకోవచ్చు. అలా ఇచ్చుకోవాలంటే కాస్త 1:7 అలా రేషియోలో వాటర్ కలుపుకోవాలి. నేను ఒక 6 అవర్సే నానబెట్టాను కాబట్టి 1:5 రేషియోలో వాటర్ ఇచ్చి అన్ని మొక్కలకి ఇచ్చేసుకోవడమేనండి. ఇవి నేను ఇంట్లోనే తయారు చేశాను గ్రౌండ్నట్ పౌడర్ అదిని. వీటన్నింటినీ ఆ మిక్సీ పట్టేసుకుని ఒక రోజు ఎండలో పెట్టేసుకుని మనం స్టోర్ చేసుకోవడమేనండి. దానిలో ఉన్న ఆయిల్ కంటెంట్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది ఎండలో పెట్టడం వల్ల. ఇప్పుడు దీన్ని మన మొక్కలకి ఎలా ఇవ్వాలంటే, ఫస్ట్ మన మొక్కలన్నిటికీ మనం నార్మల్గా వాటర్ చేసుకోవాలి. నార్మల్గా వాటర్ చేసుకున్న తర్వాత ఇది కొద్ది కొద్దిగా ఒక 200 ml అలా మొక్కలన్నిటికీ సైజుని బట్టి ఇచ్చేసుకోవడమేనండి. ఇందులో అయితే నేను చెప్పినట్టు నల్ల నువ్వులు అయితే ఫుల్ కాల్షియం ఉంటుంది మనకి మొక్క ఎదుగుదలకి. నెక్స్ట్ ఈ వేసవి వేడి నుంచి మొక్కనైతే చాలా బాగా కాపాడుకోవచ్చు. చూసారా సపోటా మొక్క చూసారా ఎంత గ్రీనిష్గా ఉందో. అంతేకాకుండా మంచి కాయలు అది కూడా స్టార్ట్ అవుతుందండి. ఇది వేసి కూడా నేను ఎక్కువ రోజులైతే అవ్వలేదు. ఇక్కడ విరజాజ్ చూసారా, విరజాజ్ కూడా చాలా బాగా పువ్వులు పూస్తుంది. ఇప్పుడు ఇంకో పద్ధతి వచ్చి ఇది కూడా రైస్ వాటర్ అండి. ఇదైతే ఇంకా చాలా సులువైన పద్ధతి. ఈ రైస్ వాటర్ని నేను 4 రోజులు ఫర్మెంట్ చేశాను సేమ్ ఇందాకట్లాగే.
ఇప్పుడు 4 డేస్ ఫర్మెంట్ చేసిన తర్వాత ఒక 5 లీటర్స్ వాటర్లో ఈ రైస్ వాటర్ని అయితే కలిపేస్తానండి. కలిపిన తర్వాత కొద్దిగా బెల్లం వేసుకుని బాగా కలిపేసుకోవడమే. మీ దగ్గర బెల్లం పౌడర్ ఉంటే బెల్లం పౌడర్ వేసుకోండి, అది ఇంకా తొందరగా కలుస్తుంది. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుని అన్ని రకాల మొక్కలకి ఇచ్చుకోవడమేనండి. ఇదైతే ఎక్సలెంట్ fertilizer. దీనివల్ల అయితే మనకి మట్టిలో వానపాములు అయితే బాగా ఏర్పడతాయి, మట్టిని గుల్లం చేస్తాయి. ఇది చాలా ఈజీ fertilizer అండి. చాలా ఇంట్లో దొరుకుతుంది కదా అని తీసి పడేయకండి. చూస్తున్నారు కదా ఇక్కడ దానిమ్మ చెట్టుకి ఇది మంచి పూత మీద ఉంది. ఈ పూత మీద ఉన్నప్పుడు ఈ fertilizer ఇస్తే చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి ఆరెంజ్, ఇది నేను వేసి అయితే దాదాపు 8 నెలలు అయింది. ఇప్పటికే మేము చాలా కాయలు తీసుకున్నాము. ఈ కాయల యొక్క బరువుకైతే కొమ్మ అయితే వాలిపోతుందండి. నారింజ మొక్క, దానికి కర్ర సపోర్ట్ అయితే కట్టాలి. ఇక్కడ చూస్తుంటే మీరు అంజీరా వేసి కూడా 3 మంత్స్ అయింది. ఇప్పటికే చూడండి కాయలు అయితే మంచి సైజులో వస్తున్నాయి. ఆకులు చూసారా ఎంత మంచి గ్రీనిష్ కలర్లో ఉన్నాయో. మనం ఈ రైస్ వాటర్ అయితే మనకి ఏం అక్కర్లేదండి, ఒక రైస్ వాటర్ ఉంటే చాలు, మొక్కలు అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ గులాబీ మొక్క చూసారు కదా, మంచి బడ్స్తో అయితే రెడీగా ఉంది. ఇదైతే మనకి బిలవపత్రం అండి. ఇది ఒక్కటి ఇస్తే మనకి దేవుడు మనం కోరుకున్న వరాలు ఇచ్చేస్తారు. ఈ గులాబీ మొక్క చూసారా, లేత చిగుళ్ళతో బడ్స్తో చాలా బాగుంది కదా. ఇంత వేసవిలో కూడా మన మొక్కలు ఎలా ఉన్నాయో చూస్తున్నారు కదా. అంటే వర్షం పడుతున్నా కూడా తర్వాత రోజునైతే చాలా వేడిగా ఉంటుందండి. ఇవి ఈ fertilizers ఇవండి ఈరోజువి. మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఇంకా మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Thank you.